మీ పేరు?
నా పేరు శాసన వీరబ్రహ్మం.
ఎక్కడి నుంచి సార్ మీరు?
నేను ప్రకాశం జిల్లా నుంచి వస్తున్నా, నుంచి రాష్ట్ర పార్టీ పరిశీలకుని.
ప్రకాశం జిల్లా నుంచి. ఓకే సరే అండి, నిన్న నవశకం అంటూ కూడా దాదాపు యువగళం ముగింపు సభకి నవశకం అంటూ కూడా పేరు పెట్టారు.
సార్,
దాదాపు ఎలా అనిపించింది? ప్రజలకు ఎటువంటి నమ్మకం ఇచ్చారనిపిస్తున్నారు?
ప్రజలకు నమ్మకం ఇస్తారనే లక్షలాది జనం రావడానికి గల కారణం. దాంట్లో పిలిచిన వాళ్ళు తక్కువ, పిలవకుండా వచ్చిన వాళ్ళే ఎక్కువ. ఇంకా ఎంతమంది అయితే స్టేజ్ దగ్గర ఉన్నారో అంతమంది కూడా బయట ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. అది చూసిన తర్వాత ఇవాళ ఆయన జగన్ పుట్టినరోజు కూడా చేసుకునే విధంగా ఆయన లేకుండా పోవడానికి కారణం కూడా నిన్నటి జనం. ఆయనకు అర్థమైపోయింది. ఇవాళ తెలుగుదేశం వాళ్ళు ఎవరు చెప్పడం లేదు తెలుగుదేశం గెలుస్తుందని, వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇంకా మా పార్టీ గెలవదు, రేపు వచ్చేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన యొక్క సపోర్ట్ తోటి రేపు గెలిచేటువంటి పార్టీ తెలుగుదేశం అనేది ఇవాళ చెప్పడం జరుగుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రజలకు మంచి నమ్మకం కలిగింది. ఏంటికు చంద్రబాబు తప్ప ఎవరు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకెళ్లేటువంటి పరిస్థితిలో లేరు. ఇది అవినీతి ప్రభుత్వంతో కూడుకున్నది ఇవాళ అనేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ దాన్ని భయపడే ఇవాళ ఎమ్మెల్యేలు కూడా 40, 50, 60 మందిని మారుస్తున్నారంటే దానికి కారణం. మరి ఓ పక్క జగన్ చెప్తున్నాడు 98% అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడని. మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎమ్మెల్యేను పక్క నియోజకవర్గాలకు ఎందుకు పంపాలా? మరి ఇక్కడనే ఉండాలి కదా వాళ్ళు. అది పరిస్థితి.
అంటే అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేస్తూనే ఈరోజు సీట్లు పంపిణీ చేస్తున్నాం, మారుస్తున్నాను అని చెప్పి బీసీలకి న్యాయం చేస్తూనే ఎస్సీ.
ఏమి న్యాయం చేస్తారంటే ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానానికి 3 సార్లు చైర్మన్లు ఇస్తే బీసీలకు ఇచ్చిండు చంద్రబాబు నాయుడు. మరి ఇది 3 సార్లు ఇచ్చామంటే 3 సార్లు రెడ్లకు ఇచ్చిండు. ఎక్కడుంది సామాజిక న్యాయం? ఎక్కడ సామాజిక న్యాయం ఏడుందో చెప్పాలా? అదేం లేదు. ఇది ఓరి బోక జనాన్ని మాటలు మాట్లాడటానికి తప్ప వాళ్ళు చేసే ప్రసక్తే లేదు. అవన్నీ కూడా కాగితం. గత ఎన్నికల్లో అడగొచ్చు మీరు, కేవలం ఒక్కసారి ఛాన్స్ అని మాత్రమే అందరూ కూడా కలిసి చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో లేదు. ఈ 175 నియోజకవర్గాల్లో వాళ్ళు చెప్తున్నారు 170 అని. నేను కోరుకునేది కూడా 175లో జగన్ గెలవాలని. ఎందుకంటే అసెంబ్లీలో ఒక్కడో పక్క కూర్చుంటే ఈ పార్టీ పరిస్థితి అంతా తెలుసుకోవాల్సిన అవసరం ఆయనకుంది అనేటువంటి నా అభిప్రాయం కూడా.
సరే అంటే ఇక్కడ లోకేష్ యువగళం పాదయాత్ర ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా రెడ్ బుక్ అంటూ కూడా ఒకటి మెయింటైన్ చేస్తూ వచ్చారు. కార్యకర్తలకు భరోసా ఇస్తా అంటున్నారు కదా, ఎలా అనిపించింది అసలు?
అది దాని మీద ఎక్కువ నమ్మకం జనంలో. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా చేసేటువంటి అధికారులు కానీ, మంత్రులు కానీ, నాయకులు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా రెడ్ బుక్ తయారు చేసేందుకే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అనవసరమైన ఈ ఇబ్బందులు పెట్టి ఎక్కడెక్కడ ఎఫ్ఐఆర్లు కట్టించి ఇబ్బంది పెట్టి, అదే కూడా ఇవాళ ఆయన 326 కిలోమీటర్లు కాదు 95 రోజుల పాటు చంద్రబాబు లోపల ఉండబట్టి ఆ యొక్క పాదయాత్ర కూడా కొంత మధ్యన బ్రేక్ అయిపోయింది. లేకపోతే ఆయన అనుకునేటువంటి 4000 కిలోమీటర్లు చేసేవాడు, బ్రహ్మాండంగా జరిగి ఉండేది. అయినా కూడా ఇవాళ బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఉంది. రేపు మళ్ళీ ఆయన 15వ తారీఖు నుంచి, జనవరి 15 నుంచి మళ్ళీ ఈ నియోజకవర్గాలు తిరగడానికి ఒక ప్లాన్ కూడా తయారు చేస్తున్నారని కూడా తెలియజేస్తున్నాం వాళ్ళకి.
సార్ అంటే ఇక్కడ ముఖ్యంగా లోకేష్ మాట్లాడడం రాదని చెప్పి కూడా పాదయాత్ర ముగింపు రోజును కూడా చాలా ట్రోల్ చేశారు. ఎవరి ముఖంలో కూడా ఆనందం లేదు, భయపడుతున్నారని చెప్పి స్టేజ్ మీద ఉన్న నాయకులందరినీ ట్రోల్ చేస్తూ వస్తున్నారు ఇప్పటికి కూడా. ఏం చెప్తారు?
అసలు ఎక్కడ తప్పులు ఉన్నాయండి? ఇవాళ మాట్లాడే వాళ్ళలో ఎవరు తప్పు మాట్లాడుతున్నారో చూడండి. జగన్ చూడండి ఏం మాట్లాడుతున్నాడో, వాళ్ళ నాయకులు ఏం నిన్న రోజా మాట్లాడింది రాబోయే ముఖ్యమంత్రి జగన్, జగన్ కాదు చంద్రబాబు అన్నది. అంటే అర్థమైంది, ఆమె కూడా అర్థమైపోయింది. ఇవన్నీ ఏం కాదు, ఆయన పాదయాత్ర వల్ల ఇవాళ రాష్ట్రంలో ఒక పక్క, రెండో విడతలో పవన్ కళ్యాణ్ యొక్క సభ ఒక పక్క, ఓ పక్క చంద్రబాబు నాయుడు సభలో ఒక పక్క, మూడు కలిపి నిన్న భోగాపురంలో విజయనగరం జిల్లాలో జరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఈ పార్టీకి తిరుగులేదనేటువంటి వాయిస్ ఇవాళ ప్రజల్లోకి వచ్చిందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
సార్ అంటే ఇక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా దాదాపు వాళ్ళు మాట్లాడే మాటలు భాష వినే ఉంటారు. ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, ఆయన పని అయిపోయిందని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ముసలా ముతకనేది రాజకీయాలే కాదండి. ఎన్నేళ్ళు ఉంటే రాజకీయాలలో ఏముంది? ఆయన యువకుడు ఏం చేస్తున్నాడు? బ్రహ్మాండంగా అసలు పరిపాలన దక్షత కావాలి. పరిపాలన దక్షత ఉండేది చంద్రబాబు నాయుడు గారికి. మరి అలాంటి నాయకుడు అవసరం. కానీ ఊరికే ఏజ్ బాగాలేదు, ఎవరు అంబటి రాంబాబు పనికిరాని మంత్రులు, ఇంకా నాని బోని ఇలా అలాంటి వాళ్ళు ఉన్నారు, మాట్లాడటం తప్ప. అది కూడా ఇంకా అయిపోయింది. నిన్నటి తర్వాత ఇవాళ వాయిస్ ఇచ్చే ప్రసక్తి లేదు, వాళ్ళు కూడా అర్థమైపోయింది. అందువల్ల రేపు ఏదైనా ఈ ప్రభుత్వం అధికారంలోకి తెలుగుదేశం వస్తుంది, రాబోయే కాలంలో ప్రజలకు మంచి మార్పు వస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈరోజు ఇన్ఛార్జీలు మారుస్తుంటే భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ గాని. మీరు ఎందుకు అంత ఉలిక్కిపాటు, మేము ఇన్ఛార్జీలు మారుస్తుంటే అని కూడా ఈరోజు ప్రశ్నిస్తారు.
మేమని కాదు, వాళ్ళు ఉరికి పడుతున్నారు, మేము తట్టుకోలేము అని ఇవాళ 80 మందిని మార్చే స్థితికి ఎందుకు వచ్చింది నీకు? ఇప్పుడు ఎక్కడో ఉన్నటువంటి వేమూరు నియోజకవర్గాన్ని తీసుకొచ్చి సంతనూతలు పాడేస్తాడు, ఎర్రగొండపాలెం తీసుకొచ్చి కొండేపేస్తాడు మంత్రిగా ఉండి. మాకేమో 98% చేసినామంటారు. వాళ్ళు భయపడి మారుస్తూ ఉన్నారు. మేం భయపడి కాదు, వాళ్ళు భయపడి శాసనసభ్యులు మంత్రులను అందరినీ మార్చి రేపు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మార్చుకుంటున్నారు ఆయన.
అదే
మేము అలాంటిది ఏం చేయడంలే.
అదే సార్ అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలైపోయిందని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు తీరుస్తాడని నమ్మకం ఉంటుందంటారా? ఏం చెప్తారు?
నమ్మకం ఉందంటే గతంలో కూడా మనం అక్కడ తెలుగుదేశం పార్టీ లేదా ప్రభుత్వం ఇక్కడికి మారినప్పుడు, రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఇక్కడ అప్పులతో అల్లాడిపోయాడు, ఒక బస్సులో ప్రయాణం చేశాడు. అయినా తీసుకురావచ్చు అని తీసుకొచ్చి మరి ఈరోజు ఒక్కరోజు కూడా లేటు కాకుండా ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చాడు. నీ ముఖానికి ఉద్యోగాల జీతాలు ఉన్నాయా? ఇచ్చిన హామీలు ఉన్నాయి. మద్యపానం నిషేధం అన్నాడు, ఎక్కడైనా మీకు జరిగిందా? ఏదైనా ప్రాజెక్టులు అన్నాడు, ఆ దారిపోయే పరిస్థితి లేదు. రేపు చంద్రబాబు వస్తే మొత్తం రివ్యూ చేసి ఏమేం కావాలో ముందు దాన్ని కూడా చూడాలి, అభివృద్ధి కూడా చూడాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా ఆయన చేస్తాడు. ఈ ప్రభుత్వంలో మంచి అవకాశాలు పెట్టి తెలుగుదేశం పార్టీకి అన్ని వర్గాల వాళ్ళు ఇవాళ మద్దతు ఇస్తున్నారు. అన్ని వర్గాల వాళ్ళు, ఎవరైనా ఏం లేదు. దానికి ఆ పరిస్థితి వైసీపీకి లేదని కూడా తెలియజేస్తున్నాం.
అదే సరే చివరిగా మరి ఈరోజు పొత్తులతో వస్తున్నారు ఎలక్షన్స్‌కి. అంటే పెత్తందారులు ఏకమయ్యారు దోచుకోవడానికి. నేను పేదవాడి పక్షాన పోరాడుతున్నాను అంటున్నారు.
ఎవరు పేదోడు? ఆయనకున్న ఇల్లేంటి? 40,000 కోట్ల రూపాయలు ఈడి అటాచ్ చేసింది. సాక్షి లాంటి పేపర్లు పెట్టుకొని, ఒక దొంగ పేపర్ పెట్టుకొని మాట్లాడడం తప్ప ఎవరికెళ్ళి ఉన్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పాలా? ఎలా ఎట్టాడికి ఏం లేదాడ, డబ్బులు ఉన్నది ఏం లేదు. మేము ఎందుకు కలుస్తున్నామంటే కొద్ది తేడాతో ఒకటర నియోజకవర్గాలు ఇబ్బంది పడ్డా ఈ ప్రభుత్వం మళ్ళీ తిరిగి రావాలంటే మన కలయిక అవసరం, ఒక యూనిట్ అవసరం, ఓట్లు చీలకూడదు అనేటువంటి అవసరం. దాని మీద బేస్ చేసుకునే మేము చేస్తున్నాం. కానీ ఇంకోటి మేము భయపడ్డాం కాదు. ఇప్పుడు వాళ్ళు ఇవాళ వాళ్ళు భయపడేది ఈ ప్రభుత్వం మారుతుంది, నేను మళ్ళీ జైలుకు పోతా, నా పరిస్థితి ఏంటని జగన్ భయపడుతున్నాడు, మంత్రిమండలి భయపడుతుంది, తెలుగుదేశం వాళ్ళు భయపడే ప్రసక్తి లేదని కూడా మేము తెలియజేస్తున్నాం.
అదే. ఓకే. సరే అంటే లోకేష్ మీద మీ అభిప్రాయం ఏంటి అసలు యువగళం తర్వాత?
వెళ్ళిన తర్వాత అతన్ని ఇంట్రెస్ట్గా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశం, ప్రజలకు ఏదో చేయాలంటే ఒక తాపత్రయత, అందులో ఆయన పాదయాత్ర వల్ల ఎక్కడ ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ మహిళలు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి దాని మీద ఆయన ఇవాళ ఇన్ని రోజుల పాటు చేశాడు. అవన్నీ కూడా అర్థమైపోయినాయి. రేపు వచ్చిన తర్వాత ఏ ఏదైతే హామీలు ఇచ్చాడో అవన్నీ కూడా పూర్తి చేస్తాడు. ఈ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ పూర్వవైభవం వస్తుందని కూడా మీకు నేను తెలియజేస్తాను.